Suresh Babu, Vijayawada, S nine news channel. యూట్యూబర్లందరి కోసం నిస్వార్థంగా ఈ అసోసియేషన్ పెట్టి సేవాభావంతో ముందుకు వచ్చినందుకు ఆవిడ అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు తీసుకునే ఫైవ్ హండ్రెడ్లో కూడా ఎక్కడ వాళ్ళు సొంతాన్ని వాడుకోకుండా టీ షర్టు, ఇన్సూరెన్స్, ఐడి కార్డుకే అయిపోతాయి ఆ డబ్బులు కూడా. వాళ్ళు సొంతంగా వాళ్ళ జేబులో డబ్బులే పడతాయి తప్ప మన నుంచి ఏమి ఆశించే లేకుండా నిస్వార్థంగా పెడుతున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఉన్న యూట్యూబర్లందరికీ మన జిల్లాల వారీగా కమిటీలు వేసి ఏ జిల్లా ఆ జిల్లా కూడా ఇంకా మెంబర్స్ని జాయిన్ చేసుకుని వారి సహాయ సహకారాలు కూడా తీసుకుని ఇంకా మన రాష్ట్రంలో కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. పది నిమిషాలు వేస్తారు, మనమే అరగంట సేపు వేసేది. బాధలు కూడా మనకే ఎక్కువ, మన జేబులోనే డబ్బులు పోతాయి, మనమే నష్టపోతాం. అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా, మనకి వేసు వ్యూస్ వచ్చినా రాకపోయినా సరే మనం సొంతంగా మన డబ్బులే పోతాయి. పేపర్లు వేస్తే రేపు పొద్దున్నకి వస్తుంది, మనం మన ద్వారానే వెంటనే న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అలాగే అక్రిడేషన్ కోసం.
వార్తలు వస్తుంటే కొద్దిగా ఎక్కువ చూస్తానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. కనుక దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని చేయండి. అలాగే మన అసోసియేషన్ నుంచి మనం ఐదు వందల రూపాయల సభ్యత్వం పెట్టడం జరిగింది. ఆ ఐదు వందల రూపాయల సభ్యత్వం కూడా ఒక టీ షర్టు మన యూనియన్ పేరు మీద లోగో వేసి ఇవ్వటం అని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే అలాగే ఇన్సూరెన్స్ ప్రస్తుతానికి మనం స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాం కాబట్టి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి మన ఉన్న సభ్యులందరికీ కూడా తీసుకుందామని చెప్పేసి తెలియపరుస్తున్నాము. దానికి ఆల్రెడీ వాళ్ళు మనకి ఫామ్స్ ఏమేమి అన్నారంటే ఒక ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటుంది కదా, ఆధార్ కార్డు జిరాక్స్ మీద వెనకమాల మన పేరు, మన ఏజ్, అంటే కొన్ని ఆధార్ కార్డులు వచ్చేసి
సుమారు ఇరవై ఐదు సంవత్సరాల సభ్యత్వం. బట్ ఏంటంటే ఎంతోమంది మనం బాధపడుతున్నాం కాబట్టి దీని ఇన్సూరెన్స్ అనేది పక్కన పెట్టండి. ప్రతి మండలం లెవెల్ నుంచి మన సభ్యత్వాలు పెరిగి యూనియన్ బలపడితే ఖచ్చితంగా ప్రభుత్వం ఏ ప్రభుత్వం మన పైకి దిగి వస్తుంది. ప్రతి మండలం నుంచి ఒక్కొక్క కమిటీలు ఏర్పాటు చేసుకొని మన యూట్యూబ్ యూట్యూబర్స్ అందరినీ సభ్యులుగా చేర్పించి మండల జిల్లా స్థాయిలో గట్టిదైనటువంటి ఒక సభ్యత్వాలు మనకు ఉండి ఉంటే మనం ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్ అయినా మనకి రంగాల్లో దిగి వస్తుంది. మన దాని గురించి డౌట్ పడిన అవసరం లేదు. మెయిన్ సభ్యత్వాలు సభ్యత్వాలు మనం బాగా చేర్పించుకోగలిగితే అన్ని యూనియన్స్ ఉంటే మన యూనియన్ ఏంటి తక్కువేం కాదు, తీసుకొని పోరాటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెయిన్ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో సభ్యత్వాలు నమోదు చేసుకుని యూనియన్ గట్టిపరచుకుంటే మన యూనియన్ గట్టి బలం వస్తుంది. ఈ మనకుండే యూనియన్ ఇది కాదు, అందరూ మంచి జర్నలిస్ట్, మంచి సీనియర్స్ ఉన్నారు యూనియన్స్లోని, పొలిటికల్గా ఆయన కూడా బాగా సపోర్టింగ్ ఉంది కాబట్టి మనం ఈ టైంలోనే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి మెయిన్ మండల జిల్లా స్థాయిలో సభ్యత్వాలు నమోదు చేసుకొని ఇంపార్టెంట్గా ముందుకెళ్తే మనకు డెఫినెట్గా మనం అనుకున్న ఆశయాలు అన్నీ సాధించగలుగుతామని నా అభిప్రాయం.